గణాధిపతి అనేక జన్మలెత్తాడు. ఎంత చాలా గొప్పవాళ్ళన్న వాళ్ళకి కూడా ఒకనాడు చాలా ఆయన కుడుములు ఉండ్రాళ్ళు హాయిగా భక్తులందరూ పెడితే ప్రేమగా స్వీకరించి ఆ ఎలుక వాహనం మీద వెళుతున్నాడట. అందరికీ తెలిసి ఈ కథ. వెళుతూ వెళుతూ ఆ ఎలుక ఎలుక పాపం బరువు మొయ్యలేక ఆ ఎలుక ఏనుగుని ఎట్లా మోస్తుంది, ఏదో దానికి బలం తగ్గింది, కొంచెం ఇలా అన్నది. అంటే ఆయన ఇలా ఒరిగాడు. ఒరిగితే ఆకాశంలో చంద్రుడు ఉన్నాడు అని నవ్వాడు. నవ్వితే చూశాడు, ఏమిరా చంద్ర, నన్ను చూసి నవ్వుతావా? హో, నీ ముఖము అదర్శనీయము అన్నాడు. ఇంక నీ ముఖం ఎవరు చూడరు, పో, ఇప్పటి నుంచి చూడకూడదు, నీ ముఖం చూస్తే నిందలు వస్తాయన్నాడు. పరిగెత్తుకుంటూ వచ్చాడు ఆకాశం నుంచి, స్వామి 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 క్షమించు, అనుగ్రహించు, దయచూడు అని గుంజీలు తీశాడు. ఆయనకు గుంజీలు చాలా ఇష్టం గణపతికి. ఇలా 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 అని ఇలా పట్టుకుని ఇలా అంటే తప్పు చేశాను అంటే అంత బాలుడి లక్షణం గణపతికి చాలా ఇష్టం ఆయనకి. ఎవరు గుంజీలు తీస్తారో పోరానికి ఏం కావాలి వరం అన్నాడు. వెంటనే వరం ఇచ్చాడు. స్వామి నా అపరాధాన్ని మన్నించు, నేను తెల్లగా చల్లగా ఉంటానని అందరూ నన్ను చూస్తారు, ఏ ముఖం చూసినా అందంగా ఉందని చంద్రుడిలాగా ముఖం ఉంది అంటారు, అట్లాంటి నేను చూడరాని వాడిని అయిపోతే లోకానికి చాలా ఇబ్బంది, నువ్వు కటాక్షించు అన్నాడు. సరే, ఒక వినాయక చతుర్థి నాడు మాత్రం నీ ముఖం చూడకూడదు పో అన్నాడు. ఇంక సంవత్సరం అంతా చూడొచ్చు, ఇది ఒక పెద్ద అవకాశం కదా ఇచ్చాడు, గణపతి వరం ఇచ్చాడు. వినాయక చతుర్థి నాడు మాత్రం నీ ముఖం అదర్శనీయం అన్నాడు. ఆ రోజు కూడా ఎవడో ఒకడు పొరపాటుగా చూసేవాడు ఉంటాడు, వాడి పరిస్థితి ఏమి స్వామి అని మళ్ళీ కాళ్ళ మీద పడ్డాడు. ఎవరో ఎవరో ఎందుకయ్యా, సాక్షాత్తు కృష్ణ పరమాత్మ, ఆయనే దేవదేవుడు కృష్ణుడు. ద్వా ద్వాపర యుగంలో అంత గొప్ప యుగానికే దేవుడు ఆయన. ఇప్పుడు కూడా గోవింద గోవింద కృష్ణ వాసుదేవ అంటుంటాం, అంత ప్రభావశాలి ఆయన. అటువంటి మహానుభావుడు. ఆయనకు పాలు వెన్న ఇవన్నీ చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం కృష్ణుడికి. రాత్రి పడుకోబోయే ముందు పాలు తాగుతాడు మామూలుగా. ఆయన మేడ మీద అలా విహరిస్తూ ఆ రోజు పాలు తాగడానికి ఇలా వెండి గిన్నెలో ఇట్లా చూస్తూ చంద్రుడు కనపడ్డాడు. చతుర్థి కనపడ్డాడు, చంద్రుడు చూశాడు. చూసేటప్పటికీ ఆయనకు అంతటి వాడికి కూడా నీలాప నిందలు వచ్చాయి. అంతకుముందు ఎప్పుడో ఆయన సత్రాజిత్తు అని ఒక రాజు ఉన్నాడు, చాలా గొప్పవాడు ఆయన. ఆయన సూర్యోపాసన చేశాడు. సూర్యుడు ఒక స్యమంతక మణినిచ్చాడు.
ఒక పెద్ద మణి ఎర్రగా కాంతులతో మెరిసిపోతూ ఉంటుంది. అది ఒకసారి ఎరుపు, ఒకసారి పసుపు, అన్ని వర్ణములు ఉంటాయి దాంట్లో. అంత గొప్ప ఖరీదైన మణి అది. కేవలం అది ఖరీదే కాక రోజుకు పన్నెండు బారువులు, అంటే ఒక్కొక్క బారు అంటే ఒక వంద కిలోలు లెక్కేసుకోండి. అలాంటిది రోజు అన్ని బారువులు బంగారం ఇస్తూ ఉంటుందట రోజు. అది అంత ఖరీదైనది, అంత విలువైనది. ఇది నేను లోకపోషకుణ్ణి కదా, నాకు ఇస్తే బాగుంటుంది అని అడిగాడు ఆయన సత్రాజిత్తును. అట్లా ఇవ్వను, నేను కూడా రాజును, నా దగ్గరే ఉండాలి అన్నాడు. అన్న తర్వాత ఈ సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు అనేవాడు ఉన్నాడు. ఆయన ఇది బాగుంది మణి అని ఇంతలా పెద్ద తాడు కట్టి దానికి ఆయన మెడలో వేసుకున్నాడు. వేసుకుని అడవికి పోయి వెళ్ళాడు. వెళితే ఈ ఎర్రగా ప్రకాశిస్తోంది ఇదే పెద్ద మాంసపు ముద్ద అనుకుని ఒక సింహం వచ్చి ఆయన్ని చంపేసింది. చంపి ఈ మణిని ఎత్తుకుపోయింది. కొరికితే అది కొరకుడు పడదు, రత్నము కదా అది, వజ్రము వజ్రముతోనే కొయ్యాలి, మణిని మణితోనే కొయ్యాలి తప్ప ఇంకో దాంతో కొయ్యడానికి అంత సులభం కాదు అది. అలా అది కొరుకుడు పడలేదు, చీ అని వదిలేసి వెళ్ళిపోయింది. ఆ దాన్ని పట్టుకుని కొరుకుతూ ఉండగా జాంబవంతుడు చూశాడు. వచ్చి ఆ జాంబవంతుడు సింహాన్ని కొట్టి ఆ రత్నం తీసుకెళ్ళాడు. తీసుకెళ్లి ఆ జాంబవతి చిన్న అమ్మాయిని అక్కడ పడుకోబెట్టి ఆయన బొమ్మ కట్టాడు పైన ఆడుకోవడానికి వీలుగా.
Please subscribe to our YouTube channel. Like and share this video.